దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో నిత్యం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా యాభై ఎనిమిదవ రోజు దాతలు తోట లక్ష్మి పబ్బ విశాల పూర్ణిమ కూరగాయల షెన్ష్రాయ్ మౌర్య గార్ల మరియు శాశ్వత దాతలు నగబోతు రవీందర్ జ్యోతి బాను ఏజెన్సీస్ వారి సహాయంతో ఈరోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ పార్కింగ్ స్థలంలో నలభై మంది అన్నార్థులకు పేదలకు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ట్రస్ట్ నిర్వాహకులు తోట రాజేష్ అన్నారు అనంతరం వారు మాట్లాడుతూ నిత్యం నిర్వహించే అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయటకు గాను ఇతర సేవా కార్యక్రమాలకు గాను మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకునే వారు ట్రస్ట్ నెంబర్ ఎయిట్ నైన్ వన్ నైన్ త్రీ సెవెన్ సిక్స్ ఫోర్ ఫైవ్ నైన్ ను సంప్రదించాల్సిందిగా కోరారు ఇట్టి సేవా కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు తోట రాజేష్ తోట రాము తోట శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు